ఈ శారీ ప్యాక్ చేసి కొరియర్ డిటిడిసికి వేస్తాం. పోస్ట్కి వేస్తే కూడా ఒక్కొక్కసారి నమ్మకం ఉండదు, అందుకే డిటిడిసికి వేస్తాం. మన శారీ ఎక్కడుంది ఏంటనేది దానికి ఒక కోడ్ ఉంటుంది, దాన్ని బట్టి మనం కనుక్కోవచ్చు. ఓకే మ్యామ్,
ఇటు వేరేది వచ్చిందా? కలర్స్ అడుగుతుంది
ఏదో వచ్చింది టిష్యూ అంట. ఇదేనా? ఇదే కదా? ఇదండి మేడం, యాష్ కలర్ 2000 అండి, 2000.
మేడం. ఆ శారీ అవైలబుల్లో ఉంది చూడండి ఒకసారి.
ఇవి మన కోసమేనండి, సపరేట్గా 10 చేయించుకున్నాం. ఇవి చాలా మంది పోయినసారి అడిగారు. ఓకే పెట్టేసే.
మేడం, శారీ చూసారా ఒకసారి? గ్రీన్ అని చెప్పిన స్క్రీన్ షాట్ చేసి పంపించాను చూడండి మేడం, అది ప్లీజ్ ఒకసారి.
ఏది
మేడం మీకు ఒకసారి ఫోటో పెడుతున్నాను చూడండి.
ఏది
అది ఇటు అది
చక్రి?
కుదరపోతుందా?
2000 ప్రైస్ పెట్టేసి ఫోన్ నెంబర్ పెట్టేసి అవైలబుల్. అది ఎవరో కావాలన్నారు, ఏది అది ఎవరో కావాలన్నారు, అది ఏంటి మళ్ళీ సంగతి తెలియలే మనకి.
అదంటే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయి. అదే
రేపు
మళ్ళీ చెప్తారులే, కావాలన్న వాళ్ళు వాట్సాప్లోకి వచ్చి హాయ్ చెప్తారులే.
అన్నీ మనం ఎతకపోవాలనా, ఉంచాలనా, లేకపోతే ఎట్లా?
తర్వాత పొద్దున్నే కావాలంటే చూసుకుంటారు వచ్చి అన్నీ గ్రేడింగ్ చేసుకుంది. Green and pink sari cost ఎక్కడుంది అది? గ్రీన్ అండ్ పింక్
ఇదేనేమో,
అదే గ్రీన్ అండ్ పింకా? పాపా
ఇదేమో. ఇక్కడ ఏమైనా సరే మేడం, ఇక్కడ చూపించేటివి 2700 ఓన్లీ. ఈ యాష్ కలర్
మేడం మీరు పెట్టిన యాష్ కలర్ టిష్యూ 2000 పడుతుంది మేడం. మీరు ఓకే అంటే ఫోన్పే నెంబర్ పెడతాను
ఇది ఒకటి మాత్రమే మేడం 2000. యాష్ కలర్లు మాత్రమే 4 ఉన్నాయి, 2000. ఇవి యాష్ కలర్స్, ఇవి మాత్రం 2700 అండి. షాపింగ్ మాల్లో 4000 దాకా ఉంటాయి.
మేడం. మీరు గ్రీన్ శారీ ఫోటో పెట్టమని పెట్టాను, మీరు ఏం రిప్లై ఇవ్వాలి? కావాలా వద్దా త్వరగా చెప్పండి మేడం, వేరే వాళ్ళు అడుగుతున్నారు. మేడం శారీ 2 టైమ్స్ ఓపెన్ చేశారు చూసారా మీరు?
స్మూత్గా ఎట్ట మడతేస్తే అట్లా వస్తుందండి. ఓకే ఏదన్నా అన్నా
అలాగే నాకు పెట్టాను, ఏం రాలా.
ఇటు చెప్తా, అదో వస్తుంది చూడు ఒక మేడం.
కొత్త మేడం టిష్యూ అడిగింది మేడం.
ఈ మేడం ఏం రిప్లై ఇవ్వలేదే మన మేడము. మళ్ళీ అయిపోయిన తర్వాత నేను చూడలేదు లక్ష్మి గారు అంటారు.
సరే మేడం, లైవ్ అయితే నేను కట్టేస్తున్నా. ఓకే, మీరు కావాలన్నది చెప్పేసేయండి.
శారీస్ అన్నీ ఒక్కసారి అవన్నీ ఇక్కడ వేసేసి
ఎక్కడ
ఇప్పుడే చేస్తావా?
అవి ఇటువైపు అవన్నీ దూరంగా ఉన్నట్టు అన్నీ.
ఇవా?
అది ఇటు వేసి.
నన్నేం అడగమా.
ఇదైతే ఎవరో తీసుకోండి, స్మూత్గా ఉంది అసలు, ఇది మామూలుగా లేదు. ఓకే మరి హైలైట్స్ వదులు.